నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
నా పేరు రాజన్ దొరబాబు, నేను సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శిని. ఈరోజు మనం ప్రమాదం జరిగినటువంటి అండర్ బ్రిడ్జి దగ్గర ఉన్నాం. ఈ అండర్ బ్రిడ్జి దగ్గర క్వారీ లారీ వచ్చి గిడ్డను బలంగా ఢీకొట్టడం ద్వారా ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం గల యొక్క పూర్వపరాలు పరిశీలించినట్టయితే అనధికారికంగా జరుగుతున్న క్వారీ మైనింగ్ వ్యాపారమే ఈ ప్రమాదానికి ప్రధాన కారణం. వాస్తవానికి అనధికారికంగా జరుగుతున్నటువంటి వ్యాపారానికి ప్రజాప్రతినిధి యొక్క అండతో చాలా జోరుగా, ఆనందంగా, హాయిగా నడుపుకుంటా ఉన్నారు. కళ్ళు నెత్తికెక్కి నడిపినటువంటి ఈ మైనింగ్ వ్యాపారం ప్రభుత్వం యొక్క అండతో జరిగినటువంటి వ్యాపారస్తులు కనీసం అంత ఎత్తులో ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జిని సైతం లెక్క చేయలేదు. వాళ్ళు ఇక్కడ గెడ్డలు ఉంటుందనే విషయాన్ని కూడా వాళ్ళు పట్టించుకోలేదు. తెల్లవారుజామున జరిగినటువంటి ప్రమాదానికి కారణమైన లారీని కానీ, ఆ లారీ యాజమాన్యం పైన కానీ, దానికి సంబంధించినటువంటి డ్రైవర్ని కానీ ఇప్పుడు అదుపు తీసుకోలేదు, కనీసం పట్టించుకోలేదు. వాస్తవం ఏంటంటే ఈ పోలీస్ అధికారులు వాళ్ళ సీసీ కెమెరాలో కానీ పరిశీలన చేసినట్లయితే ప్రమాదం జరిగిన టైము, ఆ టైంలో వెళ్ళినటువంటి వాహనాలు మనం గమనిస్తే ఖచ్చితంగా పాయింట్అవుట్ చేసి మనం ఈజీగానే వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేయవచ్చు. ఆ పని చేయలేదు. కారణం ఏంటంటే ప్రజాప్రతినిధులు ప్రమాదానికి కారణమైనటువంటి యాజమాన్యం వైపు ఉన్నారు, వాళ్ళ పక్క ఉన్నారు కాబట్టి ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అనకాపల్లి రూరల్లో జరుగుతున్నటువంటి మైనింగ్ వ్యాపారానికి కూటమి ఎంపీ ప్రధానమైన బాధ్యుడు. ఆయన పేరు చెప్పే ఇప్పటికీ అనాధికారికంగా అనేక దందాలు జరుగుతూ ఉన్నాయి. అది విషయం కూటమి నాయకులు గమనించాలా? కొన్నాళ్ళు మాత్రం తూతు మంత్రి కొణతాల రామకృష్ణ గారు చెప్పారు, టౌన్లోకి భారీ వెహికల్ రాకుండా అడ్డుకోవాలి, బొజ్జన కొండ వైపున మళ్లించాలన్నారు. బొజ్జన కొండ రోడ్డు కూడా అది ఓవర్ లోడ్ వల్ల అది కూడా బొక్కలు పడి ప్రమాదాలు జరిగి మక్కలు తిరిగిపోతా ఉన్నాయి. కానీ అధిక లోడ్ తగ్గించండి రా బాబు అంటే వీళ్ళు ఆ పని చేయడం అనేసి మేము రోడ్డు మళ్లించాము, తూతు మంత్రి కేసులు రాస్తున్నాం అని చెప్తా ఉన్నారు. ఆర్టీఓ అధికారులు అవినీతి మొత్తం హాయిగా నిద్రపోతా ఉన్నారు. నెలకి ఆర్టీఓ అధికారులకి క్వారీ లారీ దగ్గర నుండి 23,000 రూపాయలు లంచం అందుతూ ఉన్నది. ఇది పక్కా ఫిగరు, ఇది వాస్తవం. ఎవరు ఫోన్ పే చేస్తున్నారో, ఎవరు ఏజెంటో కూడా మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ప్రజాప్రతినిధులు పట్టించుకోరు, వాళ్ళకు అండగా ఉన్నారు. వీళ్ళు అడ్డగా బలిసి డబ్బు సంపాదిస్తున్నారు తప్ప ప్రజా ప్రాణాలు కాపాడడానికి సిద్ధంగా లేరని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రభుత్వం వచ్చిన తర్వాత అనకాపల్లిని అడ్డాగా ఒక మైనింగ్ మాఫియా రాజ్యం వెళ్తుంది. ఈ మైనింగ్ మాఫియా మీద అనేక కుటుంబాలు రోడ్డును పడి ప్రాణాలు పోయి కుటుంబాలు రోడ్డును పడిన సందర్భాలు చాలా చూసాం. అనేక సందర్భాల్లో ఏదైతే అనకాపల్లిని కేంద్రంగా చేసుకుని, అనకాపల్లి మండలాన్ని కేంద్రంగా చేసుకుని అక్రమ మైనింగ్ తీసుకెళ్ళి అక్కడ కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఎన్ఏఓబి కాంట్రాక్టర్కి సప్లై చేస్తున్నారు.
నెలకి 15 లక్షల టన్నులు అనకాపల్లి నుంచి మైనింగ్ వెళ్తుంది. ఇందులో ఈ మైనింగ్ తోడడం కోసం ప్రభుత్వంలో పెద్దలే కాంట్రాక్టులుగా అవతారాలు ఎత్తి మరి వేలాది లారీలు ప్రజలు ప్రయాణం చేసే అనకాపల్లి టౌన్ నడిబొడ్డు నుంచి మరి ఇక్కడ పగలు జనసంచారం ఉంటుంది, టౌన్లో ఎక్కువ రద్దీ ఉంటుంది. కనీసం రాత్రులన్నా ఇట్లా ఎలా చేద్దామనే ఆలోచన పోలీసు వారికి లేదు. కాంట్రాక్టులకి ధనార్జయంగా జయంగా మరి రోజుకి ఒక్కొక్క లారీ 5 ట్రిప్పులు తిరగాలని లక్ష్యంతో లారీ డ్రైవర్లు పురమాయించడం, వాళ్ళు హెవీ స్పీడ్తో హెవీ లోడ్తో మరి ఈ రోడ్డు అంతా ప్రయాణం చేయడం, అనేక మంది ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా మన పేపర్లోనే మరి మీడియా ద్వారా చూస్తున్నాం. అనేక సందర్భాల్లో ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ స్పందనలో కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ అనేక సందర్భాల్లో మరి ఫిర్యాదులు ఇచ్చిన ఏ ఒక్క ఫిర్యాదు మీద కూడా ఈ రోజు కూడా మరి స్పందించిన దాఖలు లేవు.
అనకాపల్లి ప్రధాన రహదారిగా ఉన్న అండర్ బ్రిడ్జి వద్ద ఒక భారీ టిప్పర్ మితిమీరిన వేగంతో వచ్చి రైల్వే బ్రిడ్జికి రక్షణగా ఉన్న డివైడర్ని ధ్వంసం చేసి రైల్వే ట్రాక్ను కూడా గుద్దిన పరిస్థితి చూస్తున్నాం. ఇటీవల కాలంలో అనకాపల్లిలో ముఖ్యంగా గత 9 నెలల కాలంగా అనకాపల్లిలో భారీ సంఖ్యలో వాహనాలు అనకాపల్లిలోని ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక పార్క్ ఉంది. అనేక మంది చిన్నారులు ఈ ప్రాంతంలో ఆడుకునే పరిస్థితులు ఉన్నాయి. గత 9 నెలల కాలంలో అనకాపల్లిలో ప్రధాన రహదారులన్నీ కూడా ఈ భారీ వాహనాల వేగం మించి ప్రయాణిస్తున్న సందర్భాలను పురస్కరించుకొని వాహనాలు ప్రభుత్వాలు ఎంత రోడ్లు వేసినప్పుడు కూడా రోడ్లు ధ్వంసం అవుతున్నాయి. మరి అనకాపల్లిలో నైతిక విలువలతో రాజకీయాలు చేసే మనిషి వ్యక్తిగా శాసనసభ్యుడిగా ఉన్న కొణతాల రామకృష్ణ గారంటే మేము పార్టీలకు అతీతంగా ఆయన్ని గౌరవిస్తాం. మరి అటువంటి గౌరవ శాసనసభ్యులు కూడా గత 3 నెలల క్రితం అనకాపల్లిలో ఈ టిప్పర్ల తాలూకా వాహనాల వేగం గురించి అధికారులతో సమావేశం చేసి వాళ్ళ దృష్టి కూడా గౌరవ శాసనసభ్యులు రామకృష్ణ గారు తీసుకొచ్చినప్పుడు కూడా ఇక్కడ పరిస్థితుల్లో మార్పులు లేవంటే ఇక్కడ అనకాపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజలు, ముఖ్యంగా అధికార పార్టీ నాయకులు ఎవరైతే అధికారంలో వాళ్ళు ఈ చుట్టుపక్కల ఎన్ని క్రషర్స్ ఉన్నాయి, ఎన్ని క్వారీలు ఉన్నాయి, ఎన్ని అక్రమ మైనింగ్లు జరుగుతున్నాయి, ఈ వాహనాలు ఏటేటి ఉన్నాయో అన్నింటిలో కూడా సక్రమంగా ఉన్నాయా లేవా, ఇది ఏ రకంగా ముందుకెళ్తున్నాయో ఒక విచారణ జరిపించి ఆ వాహనాలన్నీ కూడా ఒక క్రమబద్ధీకరణ చేసి అనకాపల్లి ప్రజలను కాపాడవలసిన బాధ్యత మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలు మీకు అవకాశం ఇచ్చాక మీ మీద ఉంది. ఇప్పటికే మాట్లాడిన పెద్దలు చెప్పారు. అదృష్టం కొద్దీ ఆ టైంకి ఆ గూడ్స్ రైల్వే డ్రైవర్ చూడడం వల్ల, పరిశీలించడం వల్ల ఆయన గూడ్స్ రైలు ఆపడం, అనుకోకుండా ఆ టైంకి పాసింజర్స్ రైలు రాకపోవడం వల్ల జననష్టం కాకుండా ఆ ఉత్తరాంధ్ర రైలు నూకాలమ్మ తల్లి దయ వల్ల ఆస్తి నష్టం కానీ జరిగింది, కానీ ప్రాణ నష్టం జరగకుండా నివారించబడింది. మరి ఇటువంటి సంగతులు పునరావృతం జరగకుండా మీ పైన బాధ్యతను సక్రమంగా నిర్వహించి ఎవరైతే ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారో, ఇటువంటి వాహనాలను ఎవరైతే వెనక నడిపిస్తున్నారో వాళ్ళందరినీ కూడా బ్లాక్ లిస్టులో పెట్టించి అనకాపల్లి ప్రజలకు రక్షణ కల్పించవలసిందిగా, రైల్వే ఆస్తులు రక్షణ కల్పించవలసిందిగా కూటమి నాయకుడికి విజ్ఞప్తి చేస్తున్నాం. రానున్న కాలంలో ఇటువంటి సంగతులు పునరావృతం కాకుండా అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ మలసా భరత్ కుమార్ గారి సారథ్యంలో పార్టీ నాయకులు ప్రజల సహకారంతో శాంతియుతంగా నిరసన కూడా తెలియజేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.